పక్కన పక్కన
కొంచెం పెంచమంటావా? సరిపోద్దా? సరిపోద్దా?
అమ్మే కదా కిట్ట చూసాకనే.
పుచ్చుకోండి సార్.
ఇక బాబు ఛార్జింగ్ ఎలా పెట్టాలి చెప్పు.
బ్యాటరీ బ్యాటరీ
ఓకే అండి.
బ్యాటరీ అయిపోతే బ్యాటరీ చల్లి ఇస్తారు.
నెక్స్ట్
ఈ అమ్మాయి కదా, నువ్వు పక్కన
Okay sir.
పెట్టండి.
పెట్టుకుంటావా?
Okay sir. Sir okay sir. Okay sir.
రే ఫోటో తీసావా?
నాలుగు వేల ఐదు వందలు సార్ మిషన్ నాలుగు వేల ఐదు వందలు
ఇది మిషన్ ఫోర్టీనా? స్టేట్ గవర్నమెంట్ ద్వారానే ఇచ్చాము.
స్టేట్ గవర్నమెంట్
ఒకసారి మన శివప్రసాద్ గారు
రే ప్రెసిడెంట్ గారిని, రే ప్రెసిడెంట్ గారిని.
ద్వారా ఇచ్చాం సార్. మనకి central government, state government funds నాలుగు వేల ఐదు వందలు సార్ మిషన్ నాలుగు వేల ఐదు వందలు
ఇది మిషన్ ఫోర్టీనా? స్టేట్ గవర్నమెంట్ ద్వారానే ఇచ్చాము.
State government.
నిత్యం మరి ఏదైతే ప్రజా దర్బార్లో ఉంటున్నామో అనేక వినతులు రావడం జరుగుతుంది. అందులోనే భాగంగానే మరి హీరింగ్ డిజబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రమారమి ఒక ఆరుగురు మరి వాళ్ళందరికీ కూడా కావాలి మిషన్లు అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. అందులో మేము ఆ పేర్లన్నీ పెట్టి వాళ్ళకి పెడతాం జరిగింది. అందులో ఒక ఐదుగురికి ఈ రోజున మరి హీరింగ్ మిషన్లు అందజేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కటి నాలుగు వేల ఐదు వందల రూపాయలు వర్తి చేసేది ఏదైతే ఉందో అది వాళ్ళందరికీ కూడా లబ్ధిదారులకి ఇవ్వడం జరిగింది. మరి ఇది స్టేట్ గవర్నమెంట్ పూర్తిగా దీన్ని బరాయించుకుంటుంది. అలాగే మరి వీళ్ళందరూ కూడా ఏదైతే మరి హీరింగ్ డిజబిలిటీ ఉండి బయట వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరి ద్వారానో వచ్చి ఇది గవర్నమెంట్ ద్వారా మాకు వస్తుందని చెప్పి తెలియ చెప్తున్నారు. దీంట్లో మీరు ఉపయోగించుకోండి, మీకు డెఫినెట్గా ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి సాయం అంతా అని చెప్పి చెప్పడం అందులో భాగంగానే వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎవరైనా కావలసిన వారు మన ఆఫీస్కి వచ్చి నిరంతరం కూడా ఇక్కడ ప్రజా దర్బార్ ఉంటది కాబట్టి మీకు పలానాది ఉందా లేదా సౌలభ్యం అనేది మీరు కనుక్కొని మీ వార్డు ఇన్ఛార్జ్ ద్వారా కానీ లేకపోతే ఇక్కడ లోకల్గా చాలా మంది ఆఫీస్లో కూడా మీకు అందుబాటులో ఉంటారు, తెలుసుకుని గవర్నమెంట్ ద్వారా వచ్చే సదుపాయాలన్నీ కూడా వినియోగించుకోవాలని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.